పార్టీ కార్యకర్తకి నా ఉద్దేశంలో నేను మీకు అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకోవాలి. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. ఇందాక వక్తలు చాలా మంది మాట్లాడడం జరిగింది, పెద్దలందరూ కూడా మాట్లాడినారు. ఎందుకు మిమ్మల్ని అందరిని అభినందించాలి, ఎందుకు మీరందరూ గొప్పవాళ్ళు, ఎందుకు మిమ్మల్ని అందరినీ శభాష్ అనాలంటే, మీరు కష్టపడితే ప్రతిఫలం అనుభవించిన వాళ్ళేమో కాంగ్రెస్ పార్టీని వదిలిపోతున్నారు. ఇవాళ మీరందరూ కష్టపడితే, మీరందరూ దెబ్బలు తింటే, మీరందరూ ఇక్కడకు వచ్చినటువంటి మీరందరూ కూడా పోలీసు లాఠీలు తింటే పదవులు అనుభవించిన వాళ్ళు, వారు అనుభవించినటువంటి పదవుల ద్వారా మేడలు కట్టినటువంటి వాళ్ళు ఇవాళ మనందరినీ మోసం చేసి మనకు వెన్నుపోటు పొడిచి ఈ రోజు పార్టీలు మారుతూ ఉంటే, కాంగ్రెస్ పార్టీ వల్ల ఏ మాత్రం కూడా లాభ పొందనటువంటి వాళ్ళు ఇక్కడ కూర్చున్నట్టు మీరంటే మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వల్ల లాభ పొందిన వాళ్ళందరూ, లాభ పొందనటువంటి వాళ్ళు ఇవాళ ఇక్కడున్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి వాళ్ళు ఇక్కడున్నారు, చెమట చిందించిన వాళ్ళు ఇక్కడున్నారు. కాంగ్రెస్ పార్టీ జెండాని భుజాన మోస్తూ నా రక్తం చిందినా పర్వాలేదు కానీ ఈ మూడు రంగుల జెండా మాత్రం కింద పడకూడదని పనిచేసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు మీరందరూ. కానీ మన కష్టం ద్వారా మనం చెమట చిందిస్తే నాయకులైనటువంటి వాళ్ళు, డబ్బులు సంపాదించుకున్నటువంటి వాళ్ళు, బంగ్లాలు కట్టుకున్నటువంటి వాళ్ళు ఇవాళ మనల్ని మోసం చేసి వేరే పార్టీలోకి పోయి ఏ పార్టీ వల్ల వారికి ఈరోజు ఈ గౌరవం దక్కిందో ఆ పార్టీని ఏ నాయకుల ద్వారా వారు రాజకీయంగా ఎదిగినారో వాళ్ళని వాళ్ళ తిడుతుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, మరీ ముఖ్యంగా పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ గమనిస్తున్నారనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ నేను గర్వంగా చెప్తా, ఇవాళ ఎన్నికలకు పోతున్నాము, నేను గర్వంగా ధైర్యంగా చెప్తా, నేను పుట్టింది కాంగ్రెస్ పార్టీలా, నేను సచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీలో ఉంటా అని చెప్తా. నా మీద నాకన్నా రెట్టింపు వయసున్న వాళ్ళు నా మీద ఇవాళ పోటీ చేస్తున్నారు. నేను వాళ్ళని ఛాలెంజ్ చేస్తున్నా, నాలాగా ధైర్యంగా వచ్చి మీరు ఇవాళ ఏ గుర్తు మీద పోటీ చేస్తున్నారో భవిష్యత్తులో కూడా అదే గుర్తు మీద ఉంటారా లేదని ధైర్యంగా చెప్పండి అని నేను ఛాలెంజ్ చేస్తున్నా. చెప్పలేరు వాళ్ళు, వాళ్ళు చెప్పలేరు. ఇందాక మా బంగ్లా రవణ చెప్పిండు, ఇవాళ టీఆర్ఎస్ గుర్తు మీద, కారు గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఇంతకుముందు చెయ్యి గుర్తు మీద గెలిచినటువంటి వ్యక్తి అనే మాట చెప్పిండు. ఇవాళ పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎన్ని గుర్తుల మీద పోటీ చేసిందో నాకే గుర్తులేదు, సైకిల్ గుర్తు మీద పోటీ చేసింది.
ఇగో ఒక్కొక్కరు ఒక్కొక్క గుర్తు చెప్తున్నారు. అన్ని గుర్తుల మీద పోటీ చేసి ఇవాళ ఏ సిద్ధాంత పరంగా పువ్వు గుర్తును వ్యతిరేకంగా చేసే చెయ్యి గుర్తుందో, చెయ్యి గుర్తుకి వ్యతిరేకమైనటువంటి సిద్ధాంతం ఉన్నటువంటి పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి విషయాన్ని మనందరం గమనిస్తున్నాము. ఇవాళ గనక వాళ్ళని పిలిచి అమ్మ రేపు పువ్వు గుర్తు మీదనే ఉంటారా అమ్మా మీరంటే సమాధానం రాదు. ఎందుకంటే రేపు ఎక్కడ లాభం జరిగితే అక్కడికి పోయేటువంటి దుర్మార్గపు రాజకీయ ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు. నేను ఇలా మీ అందరి సమక్షంలో రాహుల్ గాంధీ గారికి మీ అందరిలాగా ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించినటువంటి నాకు, ఒక ప్రభుత్వ ఉద్యోగి కొడుకుగా ఎదిగినటువంటి నాకు, ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ లో ఉండి మీ అందరితో పాటు మీ భుజానికి భుజం కలుపుతూ కాంగ్రెస్ పార్టీలో కింది స్థాయి నుంచి పనిచేస్తున్నటువంటి నాకు మహబూబ్ నగర్ లోక్సభ టికెట్ ని ఒక 38 సంవత్సరాలు ఉన్నటువంటి నాకు ఇచ్చినందుకు నేను రాహుల్ గాంధీ గారికి, కేంద్ర నాయకత్వానికి, నాకు సహకరించినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇవాళ నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా నా ఉద్దేశంలో నా మొదటి బాధ్యత, నా ప్రథమ కర్తవ్యం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కంటికి రెప్పలాగా కాపాడుకోవడమే నా ప్రథమ కర్తవ్యం అని చెప్తున్నా. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా మాకు కాంగ్రెస్ పార్టీ ముఖ్యము, మాకు మీరిచ్చే పదవులు, మీరిచ్చే పైసలు, మీరిచ్చేటువంటి ఏవి కూడా మాకు ముఖ్యం కాదు. మేము మీలాగా నీచమైనటువంటి రాజకీయాలు చేసే వాళ్ళం కాదు. మాకు తిననీకే తిండి లేకపోతే పస్తులుంటాం కానీ మేము మా వ్యక్తిత్వాన్ని వదులుకొని పార్టీ మారేటోళ్ళం కాదని చెప్పేటువంటి వాళ్ళే ఇక్కడ ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంటదనే మాట నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆ సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదాలతోటి, మీ అందరి మద్దతుతో ఇప్పుడు నామినేషన్ వేయడానికి వెళ్లాల్సింది. 3 గంటల లోపు అక్కడికి వెళ్ళి నామినేషన్ కార్యక్రమం పూరించాలి. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కూడా ఒకటి కోరుతున్నా, ఏ ఎన్నికల్లో అయినా, ఏ ఎలక్షన్లోనైనా ఎవరు గెలుస్తారంటే ఏ అభ్యర్థికి సంబంధించినటువంటి, ఏ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు గట్టిగా ఊర్లలో పనిచేస్తారో ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గెలుస్తాడనే మాటని నమ్మేటువంటి వ్యక్తిని నేను. గత ఎన్నికల్లో పెద్దలు జైపాల్ రెడ్డి గారు కేవలం అనివార్య కారణాల వల్ల 2000 ఓట్లతోటి పరాజయం పాలవడం జరిగింది. దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీకి సంబంధించిన ఒక తప్పుడు ప్రచారం, అంటే వారు చెప్పినటువంటి అబద్ధాలను నమ్మి మోసపోయిన తరుణంలో దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా వారి హవా నడుస్తున్నప్పుడు కూడా కేవలం 2000 ఓట్లతోటే మనం విజయానికి చేకూరలేకపోయినాము. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, దేశం పెద్దలు జైపాల్ రెడ్డి గారు చెప్తున్నారు, ఎవరైతే ఆనాడు వారు 2000 ఓట్లతో ఓడిపోవడానికి కారణమై వారికి వెన్నుపోటు పొడిచి కారణమైనారో వారే ఈ రోజు పార్టీ వదిలిపెట్టిపోయినారనే మాటని జైపాల్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇవాళ నేను మళ్ళీ ఒకసారి ముగించే ముందు రెండు విషయాలు చెప్తాను. ఇవాళ నా మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులకి నేను బహిరంగ సవాల్ విసురుతున్నా, మీ రాజకీయ ప్రస్థానం నా రాజకీయ ప్రస్థానం మీద మహబూబ్ నగర్ క్లాక్ టవర్ దగ్గర బహిరంగ చర్చకు వద్దాము. పాలమూరు ప్రజలందరినీ న్యాయ నిర్ణేతలుగా చేసి ఎవరి రాజకీయ ప్రస్థానం నిజమైనటువంటి విలువలతో ఉన్నదో, ఎవరు రాజకీయాల ద్వారా వ్యాపారాలని పెంపొందించుకొని రాజకీయాల ద్వారా లబ్ధి పొందుతున్నారో, ఎవరు నిజమైన ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చినారో క్లాక్ టవర్ దగ్గర బహిరంగ చర్చకు సిద్ధమా అని మిగిలినటువంటి ఇద్దరు అభ్యర్థులకు కూడా నేను ఇవాళ సవాల్ విసురుతున్నాను అనే మాట చెప్తున్నాను. నేను వయసులో వాళ్ళ వయసుకి సగంలో ఉన్నా కానీ విలువల్లో వాళ్ళకన్నా ఉన్నతమైనటువంటి వ్యక్తిని కాబట్టి నన్ను ఆదరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇవాళ కోరుతున్నాననే మాట నేను చెప్తున్నాను. ఒక వ్యక్తి రాజకీయాలలో ఏమాత్రం స్థాయి లేనటువంటి వ్యక్తిని కేవలం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనం వల్ల, డబ్బు వల్ల ఇవాళ పాలమూరు ప్రజల ముందుకు పంపించి వాళ్ళ ఎమ్మెల్యేలకు లాఠీ పెట్టి ఈయన దగ్గర ఇన్ని పైసలు ఉన్నాయి, ఆ పైసలు ఎవరికి ఇచ్చిందో తెలియదు కానీ ఆయన నేను అభ్యర్థిగా పెడుతున్నా, మీరందరూ కూడా పోయి ఆయన గెలిపించుకొని రండి అంటే వీళ్ళందరూ కూడా పెద్ద మనిషి హుకుం జారీ చేస్తే వాళ్ళ విలువలు వదులుకొని ఇవాళ వచ్చి రోడ్డు మీద పడి ఆయన కోసం పనిచేస్తున్నటువంటి పని చూస్తున్నాం. నాకు ఆయనకున్న తేడా చెప్తా. ఆయననేమో షాద్ నగర్లా ఒక పెద్ద మందుల కంపెనీ పెట్టనీకే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజలు తరిమి కొడితే పారిపోయినటువంటి వ్యక్తి ఏమో టీఆర్ఎస్ పార్టీ నుంచి అలా పోటీ చేస్తున్నాడు. అంటే ఎంపీ అయితే మన ఈ నియోజకవర్గాన్ని మొత్తం కలుషితం చేసి మన ఈ నియోజకవర్గంలో ఒక పెద్ద నయ్యి ముఠాలాగా మందుల ముఠా తయారు చేయనికే కేసీఆర్ పన్నినటువంటి కుట్రలో భాగంగా ఇవాళ టీఆర్ఎస్ అభ్యర్థి ఇక్కడికి వచ్చినారు.
నేను ఒక తరపున నేను నీళ్ల కోసం కొట్లాడేటువంటి వ్యక్తిని. అసెంబ్లీలో మీరు చూసినారు, కల్వకుర్తి శాసనసభ్యునిగా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కోసం, నీళ్ల సాధన కోసం, సాగునీటి సాధన కోసం కొట్లాడేటువంటి వ్యక్తిని నేను. జూపల్లి కృష్ణారావు గారిని ఎదిరించిన నేను, నిరంజన్ రెడ్డి గారిని ఎదిరించిన, అసెంబ్లీలో స్వయంగా ముఖ్యమంత్రి గారిని ఎదిరించి నీళ్లు సాధించినటువంటి వ్యక్తిని నేను. నీళ్ల కోసం కొట్లాడే వ్యక్తిని నేనైతే, విషపు నీళ్ళని భూమిలోకి పంపించడానికి కొట్లాడే వ్యక్తి ఇవాళ టీఆర్ఎస్ అభ్యర్థిగా మన ముందున్నాడనే మాట నేను మీకు తెలియజేస్తున్నా. పాలమూరు ప్రజలు నిర్ణయించుకోవాలి. పాలమూరు మహబూబ్ నగర్ లోక్సభలో ఒక మందుల ముఠా కావాలన్నా, మన భూమిలోకి విష నీటిని తీసుకెళ్లేటువంటి వ్యక్తులు కావాలన్నా, మన పొలాలకి సాగునీటి కోసం కొట్లాడేటువంటి వ్యక్తి, దమ్ము ధైర్యంతో ప్రభుత్వాన్ని ఎదిరించే వ్యక్తి కావాలనేది పాలమూరు ప్రజలు నిర్ణయించుకోవాలనే మాట నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకో వ్యక్తి గురించి నేను ఎక్కువ మాట్లాడా, ఎందుకంటే పెద్ద మనుషులు చెప్తారు కయ్యానికైనా బియ్యానికైనా సమవుజ్జి ఉండాలని. ఆ బీజేపీ వ్యక్తి గురించి నేను ఎందుకు మాట్లాడాలంటే, విలువలలో హోదా పెద్దగా ఉండొచ్చు, ఆవిడది పైసలు ఎక్కువ ఉండొచ్చు, బంగ్లాలు పెద్ద పెద్ద ఉండొచ్చు, కానీ విలువలలో నాతో సది తూగలేదనే మాట నేను ఈ సందర్భంగా చెప్తున్నా. నేను ఇవాళ మళ్ళీ కూడా ధైర్యంగా చెప్పగలుగుతా, మీ లెక్క పార్టీలు మారేటోని కాదు నేను. నేను పుట్టింది కాంగ్రెస్ లా, సచ్చేది కూడా కాంగ్రెస్ పార్టీలని గర్వంగా చెప్తాననే మాట నేను ఈ సందర్భంగా చెప్తున్నా. అట్లనే వాళ్ళ లెక్క నేను మా ఊర్లో కానీ, మా నియోజకవర్గంలో కానీ, మా జిల్లాలో కానీ కిరోసిన్ నాదే, శాండ్ నాదే, వైన్ నాదే, మైన్ నాదే, అన్ని నేనే చేయాలి, అందరినీ నేనే దోచుకోవాలి, చివరికి నా తమ్ముడు దగ్గర కూడా నేనే దోచుకోవాలంటే తమ్ముడు కూడా పీక్కొని పోవడం జరిగింది. అటువంటి వ్యక్తిని నేను కాదు. సమాజం మీద పడి, ప్రజల మీద పడి, పేదల మీద పడి, సీడుపత్తి మీద పడి పైసలు సంపాదించే వ్యక్తిని కాదు. నిజమైన నిస్వార్థమైనటువంటి ప్రజాసేవ చేయనికే రాజకీయాల్లోకి వచ్చినటువంటి మీలాంటి సామాన్య యువకుడిని నేనని గర్వంగా ఇవాళ చెప్తున్నాను. ఇవాళ పాలమూరు ప్రజల ముందు చాలా స్పష్టంగా ఉంది, ఎవరు కావాలి, ధనవంతుడు కావాలన్నా పనిమంతుడు కావాలన్నా అనేది పాలమూరు ప్రజలు ఇవాళ నిర్ణయించుకోవాలి. ఎవరు కావాలి, నీతి మాలిన వాళ్ళు కావాలా, నీతి మంతుడు కావాలన్నా అనేది ప్రజలు నిర్ణయించుకోవాలి. రాజకీయాల్లోకి ధనార్జన కోసం వచ్చిన వ్యక్తి కావాలా, రాజకీయాల్లోకి ప్రజాసేవ చేయడానికి వచ్చిన వ్యక్తి కావాలా అనేది ఇవాళ పాలమూరు ప్రజలు నిర్ణయించుకోవాలి. ఇవాళ నామినేషన్ కి చివరి రోజు, రేపటి నుంచి అసలు ఆట మొదలవబోతుంది. ఎవరెవరైతే ఏ వ్యక్తులైతే, ఏ దుర్మార్గులైతే ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజకీయంగా ఎదిగిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో లాభ పొంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడుస్తూ మన కాంగ్రెస్ పార్టీని, మన నాయకులను ఎవరైతే విమర్శిస్తున్నారో రేపటి నుంచి వాళ్ళను వదిలే ప్రసక్తే లేదు. పాలమూరు ప్రజలకి మీ నిజ స్వరూపం బయటపెట్టి రేపు ఎన్నికల్లో మీకు సమాధానం, రానున్న ఎన్నికల్లో మా విజయమే, మా కార్యకర్తల బలంతో గెలవబోయే మా విజయం ద్వారా మీకు తగినటువంటి బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ఆశీర్వదించడానికి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకందరికీ ఒక విజ్ఞప్తి. ఏప్రిల్ 11వ తారీఖు వరకు మనందరం కూడా కష్టపడి పనిచేద్దాం. మీరు కష్టపడితేనే మనం ఈ స్థానంలో గెలవగలుగుతాము. మనందరం కూడా ఇవాళ నేను అనుకుంటా, ఇవాళ పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి వంశీ చంద్రెడ్డి కాదు అని నేను అనుకుంటా. ఎందుకంటే నేను పోటీ చేసేది చెయ్యి గుర్తు మీద, మీ అందరి గుర్తు చెయ్యి గుర్తు. ఇవాళ పోటీ చేసేది మీ అందరని నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్క చెయ్యి గుర్తు కార్యకర్త, ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మీరే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని భావిస్తూ ఏప్రిల్ 11వ తారీఖు వరకు కష్టపడి మనందరము పనిచేస్తూ ఈ స్థానాన్ని గెలవడం ద్వారా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేటట్టుగా మనందరం కూడా కృషి చేద్దామనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, కార్యకర్తలందరికీ, మీకందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.